నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదివాసీలతో కలిసి చంద్రబాబు నృత్యం చేశారు. దీంతో పాటు సీఎం కి సాంప్రదాయ నృత్యాలతో గిరిజనులు స్వాగతం పలికారు. గిరిజన ఉత్పత్తుల స్టాల్స్ తిలకించి అరకు కాఫీ రుచి చూశారు. ఈ కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి, ఎమ్మెల్యేలు యార్లగడ్డ వెంకట్రావు, వసంత కృష్ణ ప్రసాద్, శ్రీరామ్ తాతయ్య తదితరులు పాల్గొన్నారు. గిరిజన తేనెను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొనుగోలు చేశారు. ఉత్పత్తి ఎలా చేస్తున్నారు, మార్కెటింగ్ ఎలా ఉంటుంది గిరిజనుల్ని అడిగి తెలుసుకున్నారు. గిరిజనుల ఉత్పత్తులకి సరైన బ్రాండింగ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సంచార జాతి అయిన నక్కలోళ్లు చేసిన ఉత్పత్తులని పరిశీలించారు. ఆ కుటుంబాల స్థితిగతులపై సీఎం ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా నక్కలోళ్లు ఎక్కడెక్కడ ఉన్నారో గుర్తించి వాళ్లకు ఇల్లు కట్టించేలా ప్రతిపాదనలు పంపాలని చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.
ఇస్తున్నారు. అలాగే గిరిజన సంప్రదాయ నృత్యాలు పాడేరు కళాకారులచే ధింసా నృత్యం ఇందులో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలను ధింసా నృత్యం ఎంతో గిరిజన సంప్రదాయ వాయిద్యాలను ఇంకా మనం లైవ్ లో వీక్షిస్తున్నాం.
It's one and group, sir. They have done the branding and then they have done the whole thing, sir, actually.
కూడా చేసేవాడు.
Nannari, Nannari
ఏది అదే మీకు శ్రీశైలం దగ్గర అక్కడే ఎక్కువ ఉన్నారు.
అది ఒక ప్రోడక్ట్ ఉంది సార్, నన్నారి.
అది ఇప్పుడు ఫైవ్ స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని forest produce five star hotels చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
G C C లో కొంచెం professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్.
ఓకే, బ్రాండ్ ఏమని పెట్టాం? గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతుంది G C C, sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ
గిరి గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన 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 actually Dabur has hijacked, sir, actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశారు.
అది.
So that is how he has hijacked. We think we need to go for the patenting of that word also, sir, so that nobody hijack.
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు. మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు. ఎంత ఇది?
ఓకే సార్, నాలుగు వందల
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
వన్ కేజీ సార్,
వన్ కేజీ నాలుగు వందల పది రూపాయలు.
పది రూపాయలు.
జనవరి ఇరవై ఆరు నిన్నే తయారు చేశారా? నెల మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి.
బొబ్బర్లు.
హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు సీతారాంపురం ఘటన తీసుకువెళ్తాం, గ్రామ ప్రజలను కాపాడుకుంటామని మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ పోలీసులు రాకుండా ఆపగలిగారు అంటే ఏ స్థాయిలో రాజకీయాలు చేస్తున్నారో నిదర్శనం ఇదే. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా అని ప్రశ్నించారు ఆయన. నడి రోడ్డుపై రఫీ అనే వ్యక్తిని నరికేశారు. హత్య కేసులో చిన్న చిన్న వాళ్లను ఇరికిస్తున్నారని మండిపడ్డారు. చేయించిన ఎమ్మెల్యేల పేర్లు ఎందుకు రావటం లేదు? సుబ్బరాయుని చంపిన శ్రీనివాసరెడ్డి కాల్ రికార్డు చెక్ చేస్తే ఎవరు చేయించారో తెలుస్తుంది కదా అని ప్రశ్నించారు జగన్.
ఏ ఒక్కరూ కూడా ప్రశ్నించకూడదు, ఏ ఒక్కరూ రోడ్ల మీదకి రాకూడదు, ఏ ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని నిలదీయకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా రెడ్ బుక్ పాలన సాగిస్తా ఉన్నారు. రెడ్ బుక్ పాలనలో చంద్రబాబు నాయుడు ఆయన కొడుకు రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన వాళ్ళు తెరిచి కక్ష సాధింపు చర్యలు వాళ్ళు చేస్తూ ఉంటే అక్కడి నుంచి మొదలైతే అక్కడి నుంచి మొదలైతే నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యేలు, మండల స్థాయిలో మండల నాయకులు, గ్రామ స్థాయిలో గ్రామ నాయకులు, వీళ్ళందరూ కూడా రెడ్ బుక్స్ రెడ్ బుక్లు వాళ్ళ రెడ్ బుక్లు వాళ్ళు తెరిచేసి వాళ్ళు ఊర్లలో ఆధిపత్యం కోసం ఊర్లలో ఆధిపత్యం కోసం ఏ రకంగా వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తూ పోలీసులను నిస్తేజం చేస్తూ పోలీసుల సమక్షంలోనే ఏ రకంగా లా అండ్ ఆర్డర్ను నాశనం చేస్తా ఉన్న పరిస్థితి ఈ గ్రామంలో, ఈ సీతారాంపురం గ్రామంలో సుబ్బరాయుడన్న కుటుంబానికి జరిగిన అన్యాయం ఒకసారి గమనిస్తే ఇక్కడే కనిపిస్తుంది. ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం ఇదే గ్రామంలో ఆధిపత్యం కోసం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్న వాళ్ళు, సుబ్బరాయుడన్న కుటుంబం బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని ఇదే గ్రామంలో అదే రోజు సుబ్బరాయుడన్న ఒక్క కుటుంబమే కాకుండా మిగిలిన మూడు కుటుంబాలు కూడా బూతుల్లో ఏజెంట్ల కింద కూర్చున్నారని చెప్పి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరినీ కూడా చంపాలి అని ఏకంగా ఎంత దారుణంగా ఈ గ్రామంలో జరిగిన రాజకీయాలు చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అన్నదానికి ఈ గ్రామంలో జరిగిన ఘటన ఒక ఉదాహరణగా కూడా చరిత్రలో ఎప్పుడూ కూడా నిలిచిపోతుంది.
gudivada పట్టణం బాంబే కాలనీలో శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం విగ్రహ ప్రతిష్ట, శిఖర ప్రతిష్ట, మహాకుంభాభిషేక పూజలు శాస్త్రోక్తంగా జరిగాయి. ఈ పూజల్లో భక్తులతో కలిసి స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. అనంతరం స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాగ హోమం పూజల్లో ఎమ్మెల్యే రాముకి వేద పండితులు వేదాశీర్వచనాలు అందజేశారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో రాష్ట్ర అభివృద్ధి, గుడివాడ అభివృద్ధికి అడ్డుగా ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రెడ్డప్పరావు, దేవస్థాన కమిటీ సభ్యులు, వారి మిత్ర బృందం విచ్చేసిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వచ్చిన వారికి భారీ అన్న సమారాధన నిర్వహించారు.
చెందినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి నూతన ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో ఈరోజు స్థానిక ఎమ్మెల్యే gudivada ఎమ్మెల్యే గారు వెనిగండ్ల రాము గారు పాల్గొని ఈ యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భక్తులతో పాటు ఆయన కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
సర్వకార్యేషు సర్వదా. gudivada పట్టణంలో శ్రీ ఆనందేశ్వర నగర్ వాంబే కాలనీలో శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క దేవస్థానంలో రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు స్వామివారికి ప్రయాణిక దీక్షతో ముప్పై ఆరు నిమిషాలకి చక్కగా విగ్రహ పునఃప్రతిష్ఠా కార్యక్రమం ముగిసింది. కావున భక్తులు యాభై మంది కూడా స్వామివారిని దర్శించుకుని స్వీకరించి అన్న సమారాధన విచ్చేసి మీ స్వామివారి.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం గుడివాడ రూరల్ మండలాలకు సంబంధించిన గ్రామ సర్పంచ్లు, కార్యదర్శులకి మూడు రోజుల ట్రైనింగ్ ని గుడివాడ ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహిస్తున్నామని ఎంపీడీఓ కె జ్యోతి తెలిపారు. రోడ్లు, డ్రైనేజీ, గ్రామ పరిశుభ్రత, తడి చెత్త, పొడి చెత్త వాటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించే విధంగా ఈ యొక్క ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కార్యక్రమంలో ఏవో త్రినాథరావు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు గద్దే పుష్పరాణి, రూరల్ జెడ్పీటీ సభ్యులు గోల్డ్ రామకృష్ణ పాల్గొన్నారు.
సర్వే సర్వే వరకు పద్నాలుగో తేదీలో పూర్తి కావాలి. పైప్ లైన్ అంటారు, లేకపోతే ఇలా పిట్స్ కావాలంటారు, డ్రైనేజ్ అంటారు. ఇలా ఐటమ్ వైజ్ ఒక అరగంట ఒక గంట సరిపోతుంది. టైం నాలుగు పీడిఎఫ్లు ఉంటాయి. మొత్తం అందరూ స్టాఫ్ అంతా కూడా ఆ రోజు పంచాయతీలు అటెండ్ అవ్వాలి. ఎందుకంటే ఒక్కరితో అవుతారు. మండల
నమస్కారం అండి. నా పేరు కె జ్యోతి. నేను గుడివాడ మండలం రూరల్ ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. గుడివాడ రూరల్కి సంబంధించి ఈ ఈ మండలంలో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులు మరియు గౌరవ సర్పంచులకి ఈ కలెక్టర్ గారి ఆదేశాలతో మూడు రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సర్పంచులకి, కార్యదర్శులకి వాళ్ళ గ్రామ పంచాయతీ యొక్క విధి విధానాలు మరియు ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మన పిఆర్ మినిస్టర్ గారు ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రెంథన్ చేయడానికి, వాటిని ఎలా వినియోగంలోకి తీసుకురావాలనేది కూడా ఈ ట్రైనింగ్ లో చెప్పడం జరుగుతుంది. ఇవి మనకి త్రీ డేస్ జరుగుతాయండి. ఇది రెండవ రోజు జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు afternoon S W M shed field visit చేయడం కూడా జరుగుతుంది. సర్పంచులకి, కార్యదర్శులకి ఈ తడి చెత్త, పొడి చెత్త మీద అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సర్పంచ్లకి, గ్రామ సర్పంచ్లకి, తర్వాత పంచాయతీ సెక్రటరీలకి పంచాయతీల మీద రిఫ్రెషర్ ట్రైనింగ్ కోర్స్ రెండు స్పెల్లులో బ్యాచ్ల్లో త్రీ డేస్ చొప్పున శిక్షణ కార్యక్రమం నిర్వహించమని ఆదేశాలు ఇచ్చారని director of commissioner director of Panchayati Raj Krishnateja గారు ఆ విధంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. జిల్లాలో ఉన్న ఉమ్మడి జిల్లాలో నలభై తొమ్మిది మండలాల్లో కూడా ఈ శిక్షణ కార్యక్రమం జరుగుతుందండి. అందులో మొదటి భాగంగా మేము ఎనిమిది తొమ్మిది పది తారీఖులో మేము ఈ శిక్షణ కార్యక్రమం పూర్తి చేసుకుని నిన్న శిక్షణ నిర్వహించాము. ఈరోజు రెండో రోజు చేస్తున్నాము. అదేవిధంగా మూడో తేదీ మూడో రోజు రేపు కూడా గ్రామాలకు వెళ్ళి సందర్శించి అక్కడ అవసరాలు అవన్నీ కూడా గుర్తించి ఆ ప్రణాళికని మేము జిల్లా పంచాయతీ అధికారి కలెక్టర్ గారి ద్వారా.
School of planning and architecture విద్యార్థుల ప్రొఫెసర్లు మరియు నిపుణులతో విజయవాడలోని కళాశాలలో gudivada ఎమ్మెల్యే వెనిగండ్ల రాము భేటీ అయ్యారు. ఇటీవల ఆర్కిటెక్చర్ విద్యార్థుల నిపుణులు గుడివాడలో నిర్వహించిన సర్వే వేదికల్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా మరియు గూగుల్ మ్యాప్స్ ద్వారా కళాశాల ప్రొఫెసర్లు మరియు నిపుణులు ఎమ్మెల్యే రాముకి సవివరంగా తెలియచేయడం జరిగింది. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ నిర్వహణ ఇలా అంశాల వారీగా కళాశాల ప్రొఫెసర్లు, నిపుణులు gudivada పట్టణ సుందరీకరణకి తీసుకోవాల్సిన చర్యల్ని దృశ్య రూపంలో వివరించడం జరిగింది. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ సుందరీకరణపై కూడా ప్రత్యేక దృష్టి పెట్టామని తెలియజేశారు. ఈ సమావేశంలో municipal M E Vijayadurga, D E Praveen, T D P నాయకులు పెద్ద శ్రీకాంత్, ఆర్కిటెక్చర్ విద్యాలయ ప్రొఫెసర్లు, నిపుణులు, పలువురు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు.
Because that was the core of the city, so we thought that will symbolize a better image of Gudivada. So from on behalf of S P Vijayawada, we welcome all of you. Okay, so uh, this is the content of the presentation. Uh, you can see the that is in front of you also. So we first we'll be discussing on the identification of the potential site, which we have done after the two visits. Design, which is for Police Station Road, which is again sixty feet, which is two ninety-seven meters, until the point where A P S R T C bus stand is there in front of that. Along with that, we have, uh, as discussed, there is a municipal road which is adjacent to N T R Road, which was supposed to be developed, and we can see uh, the Sitaramam Park, which need to be revitalized, and we have, as discussed, we have identified three core architectural projects. First is the redevelopment. Uh, first is the redevelopment of Kaviraj Kala.
Uh, scheme is developed on site, partially. Certain things they have taken from this.
Any pictures uh, any pictures of uh,
Sorry, sir. Uh, Google Map, it is visible, sir. I have not seen after that. So this is again a lake uh, which is developed around this lake. This is one small project uh, we did for Atkuru, small village near Vijayawada. So they, there was existing temple and a small pond. So they, they want to develop small certain terraces and uh, interactive spaces. This is one space we designed for Amaravati, the capital city. Is a foundation area.
The concept uh, which will include architecture, urban design, waterfront focus, safe, modern, integrated transport, equity and provision for all age groups, starting from children, a lady on wheelchair, a old age person, then environmentally sustainable design, integration and accessibility and all that. Now these are a few examples of what should be done and what, what should not be done. So what you are seeing image on the left side is a street which is primarily car dominated.
The same street when uh, is when is has an avenue of trees and a pedestrian walkway and a cycle track is actually comfortable for all users. So it's just showing you the like how the same street can be categorized into two different segments. Now this is again a, a street section.
ప్రభుత్వ పాఠ్య పుస్తకాలను, బ్యాగ్స్, నోట్ బుక్స్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా కాగిత కృష్ణ ప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఈ కళాశాలను రాష్ట్రంలో ఉత్తీర్ణతలో త్రీలో ఉంచుతామని తెలియజేశారు. దానికి నేను పూర్తి సహకారం అందిస్తామని అన్నారు. అధ్యాపకులకి విద్యార్థులు మంచి స్థితికి, మంచి లక్ష్యానికి చేరుకుంటారు. అప్పుడు వారి ఆనందానికి అవధులు ఉండవు. కాబట్టి విద్యార్థులందరూ మంచి మార్కులు సాధించాలని తెలియజేశారు. కార్యక్రమానికి ప్రిన్సిపల్ అధ్యక్షత వహించగా పంచకల సురేష్, ఎంఈఓ హరినాథ్ బాబు, అబ్దుల్ ఖయ్యం, మల్ల పద్మావతి హైస్కూల్ విద్యా కమిటీ చైర్మన్ ఎర్ర హిమగిరి నాగేంద్రరావు, లైబ్రరియన్ పరిశెట్టి నాగరవి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచం సృష్టించగలరు అన్న ఎమర్సన్ వారి మాటలు స్ఫురణకు వచ్చేలా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా విద్యార్థులను అర్థం చేసుకుని నారా లోకేష్ బాబు గారు తీసుకున్న నిర్ణయంతో విద్యాదానం రూపంలో అక్షర
Very happy and vibrant morning to all of you.
నా సుబ్రహ్మణ్యరావు ఆశీస్సులు దీవెనలు తెలియజేసుకుంటా ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. గతంలో రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో పోటీ పడుతూ ముందున్నటువంటి కాలేజ్ ఈ రోజు మళ్ళీ ఒక ప్రెస్టేజ్ గా తీసుకుని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రిన్సిపల్ గారికి నా యొక్క ఫుల్ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందండి. ఆయన ఆ యొక్క శపథం నిలబెట్టుకోవాలంటే అంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ విషయం మీ దృష్టిలో ఉంచుకోవాలి. మరి ఎంతో మంది ఆర్థికంగా కానీ ఇతర అంశాల ఇబ్బందుల వల్ల కొంతమంది ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అవ్వకుండా మరి గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇందాక పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అంటే గవర్నమెంట్ కాలేజ్ అంటే చిన్నదని కాదు, ఇక్కడ కూడా మరి ప్రైవేట్ కాలేజీల కన్నా ఇక్కడ రిక్రూట్ అయినటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో.
అంటే నేను ఎప్పుడో కాగిత వెంకట్రావు గారు వచ్చినప్పుడు ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలాగే ఉంది. ఈ రోడ్డు మేము అప్పుడేసింది వెంకట్రావు గారి టైంలో. ఆ మధ్యలో ఖాళీలు కూడా మేమే వదిలిపెట్టాము. అంటే అప్పుడున్న ప్రిన్సిపల్ గారు ఏమంటే రోడ్డు చివరి వరకు వేస్తే సరాసరి సైకిల్ వేసుకు వచ్చేస్తారండి పిల్లలు, అక్కడ పోల్స్ పాతాలని చెప్పి పోల్స్ పాతిచ్చి కొంచెం గ్యాప్ పెట్టారు. ఫండ్స్ లేకుండా జరిగింది. దాన్ని మన కృష్ణప్రసాద్ గారు తప్పనిసరిగా పూర్తి చేస్తారు. కానీ మీరందరూ మంచి రిజల్ట్ కావాల్సిన అవసరం కూడా ఉంది.
ఓకేనా? సరిగ్గా కాంపౌండ్ వాల్ విషయానికి వస్తే అది మున్సిపాలిటీకి సంబంధించింది, అది వేరే కథ ఉంది, దాని గురించి వేరే ఆలోచన చేస్తాం. ఇక లో లేయింగ్ సంబంధించి నేను అప్పుడు ఉన్నటువంటి ప్రిన్సిపల్ వారికి నాడు నేడు జరిగేటప్పుడు నేను దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వారికి ప్రిన్సిపల్ గారికి చెప్పాను, ఒక ఎకరం రెండు ఎకరాలన్నా మెరక చేయండి అంటే మాకు ప్రొవిజన్ లేదు, మేము ఇలాగ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.